Love is always a controversial subject. Thomas Fuller అంటాడు, there is more pleasure in loving than being loved. ఇది పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది ఒకసారి ఆలోచిస్తే. ఆనందం పక్కన పెడితే ప్రేమించడం కంటే ప్రేమించబడడం చాలా గొప్ప అదృష్టం. నేను ఒకసారి మనసులో చర్చించండి. తెలుగు సినీ సాహిత్యంలో ప్రియతమా అనే పదం తరచుగా వింటాం. దీని గురించి ఒక సెంటెన్స్: ప్రియతమా అనే ప్రియమైన నీ పిలుపు అత్యంత ప్రియమై ప్రియరాగాలు పలికించి ప్రియ సఖుని ప్రియ విభుని ప్రణయభావనలను ప్రియంగా మనసులో ప్రతిష్ఠించి ప్రియాతి ప్రియమైన నా చిన్న హృదయం ప్రియవల్లభుణ్ణి మధురమైన ఊహలతో దేవలోకంలో విహరింపజేసింది. ప్రియతమ అనే పదానికి ఇంగ్లీష్ ఈక్వివలెంట్ డియర్లీ బిలవెడ్. బహుశా ఇది ప్రేమికుని దృష్టిలో పెట్టుకున్న అని ఉండవచ్చు, లేదా పార్ట్నర్ని దృష్టిలో పెట్టుకుని కూడా. అనురాగ స్పందన వల్ల జనించిన ప్రేమ అది, స్వచ్ఛమైన నిస్వార్థమైన ఫీలింగ్స్ అవి. అదొక గాఢమైన ఆప్యాయత యొక్క తీవ్రమైన అనుభూతి. అమితాసక్తిని చూపించడం, శ్రేయస్సును కాంక్షించడం, అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వడం, వీటన్నింటినీ ప్రియతమ అనే పదం సూచిస్తుంది. ఎన్నో పరీక్షలకు ఎదుర్కొని తర్కించి వితర్కించి నిజ నిర్ధారణ జరిగిన తర్వాత ప్రేమాస్పదులను సంబోధించే ప్రియమైన పదం ఈ ప్రియతమా. ఆఖరికి హిస్టరీ రిపీట్స్, ఇదొక సైకిల్. ప్రేమ నిజమేనా అనగానే శాస్త్ర విజ్ఞానం పరిగెత్తుకొస్తుంది. Oxytocin, dopamine, adrenaline, testosterone, estrogen మరియు వాసోప్రెసిన్ల కలగలుపు మేలుకొలుపు ఈ ప్రేమ అనేది. ఈ ప్రేమను తెలియజేయడానికి ప్రియతమ అనే పదం అద్భుతంగా ఉపయోగపడుతుంది.
బ్రేకప్లో ఒత్తిడి హార్మోన్లు విజృంభించి నాడీ వ్యవస్థను ధ్వంసం ధ్వంసం చేసి ప్రేమను పగ మరియు ప్రతీకారంగా మార్పు చేస్తాయి. చాలా ముఖ్యమైనది, పునాదులు లేని ప్రేమ నిలబడదు. ప్రేమికులకు స్వీయ ప్రేమ, సెల్ఫ్ లవ్ ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, ఆత్మ గౌరవం ఉండాలి. మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రేమ మనసులో జనిస్తుంది, హృదయంలో కాదు. మనసు అంటే వివిధ ప్రేమ భావనలకు నిలయమైన మెదడు. హైపోథలామస్ మెదడులో ఉన్న ఒక భాగం, దీనిలో ప్రేమ మొదలవుతుంది. ప్రేమ అనే మధుర భావన రూపుదిద్దుకోవడానికి the biggest culprit is brain. ప్రేమ, మోహం, కామం వీటన్నిటికీ మూల కారణం మరియు కేంద్ర స్థానం మెదడు. ఒక మాటతో ఈ ఆలోచనలను ముగింపు చేద్దాం. ప్రేమ, మమత, అనురాగం ఇవి వితౌట్ ఎనీ డౌట్ మనసు, హృదయం ఈ రెండింటికి సంబంధించినవి, సమస్య లేదు. ప్రేమ హృదయాన్ని ఫాలో అయితే ఆనందం, ఆనందమే ఆనందం, గాలిలో తేలిపోతున్న ఉదాత్తమైనటువంటి భావన. ఇవి కోకొల్లలుగా పుట్టుకొస్తాయి. మనసు లేదా మెదడుతో ఆలోచన పరంపరలు ఏవైతే ఉన్నాయో ప్రేమ అనే ప్రాసెస్ యొక్క విజయావకాశాలను క్రోడీకరిస్తుంది. అంతేకాకుండా దీంతో పాటు పోరాటంలో వచ్చే సవాళ్ళు, ప్రతికూలతలు, కారణాకారణాలు వీటి వల్ల మనిషిని భయం మరియు విచారంలోకి నెట్టివేస్తుంది. ఈ మేధోమదనం యొక్క దర్పణమే కొత్త కొత్తగా అనే సినిమాలో సిద్ శ్రీరామ్ పాడిన ఒక పాట. మన అమరగాయకుడు సిద్ హై పిచ్లో కూడా అద్భుతంగా పాడగలడని మనం చర్చించుకున్నాం. దానికి సాక్ష్యంగా ఈ పాటను మనం అనుకోవచ్చేమో, ఆలోచించండి.
మౌనమే మేఘమై గుండెలో చేరెనే, ప్రాణమే వానలా కంటిపై జారెనే. నాలోనే చాలానే ఊహించుకున్నానే, ఏవేవో ఆశల్లో ఉప్పొంగిపోయానే. నీకేమో దూరంగా నాకేనే భారంగా మారాక నేనెందుకే. ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. ఓ లా ఓ కాలం సెగలకు గతమంతా కరిగేనే, శూన్యం బరువుకి బతుకంతా విరిగెనే. ఏ కారణాన్నో ఏకాకినైనా లోకాన్ని చూడలేని మైకంలో మునిగానే. నీ దాకా పోలేని పాదాన్ని దూషించ, నిన్నందుకోలేని ప్రాయాన్ని ద్వేషించ, నీ జంట కాలేని గొంతైనే ఘోషించ. నా తనువు నాతో నువ్వు లేనందుకే ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. నాలో నలిగిన ప్రతి శ్వాస అడిగెనే, లోలో తొలిచిన ప్రతి ధ్యాస పలికెనే.
నీ తోడు లేని ఈ తోవలోని నేనింకా జీవించి ఏం లాభం అన్నాయే. ఆకాశం నా కోసం ఆహ్వానం పంపిందో, ఈ సంద్రం నాతోటి సావాసం కోరిందో, నన్నింకా ఈ నేల మోసేలా లేదేమో, ఈ జన్మ ఇంకెందుకే. ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా. ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా. సంగీత రారాజు ఇళయరాజా స్వరాలు అందించిన పాటలు జనరల్గా నభూతో నభవిష్యత్తుగా ఉంటాయి. ఆయన సంగీత దర్శకత్వం చేసిన గీతాలు శ్రావ్యత ప్రధానమైన పాటలు, రాబోయే తరాలకు తరగని సంపదగా ఉంటాయి. There is no doubt in the fact. Nagarjuna గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారికి ఇళయరాజా గారు అందించిన మెలోడీసు వాళ్ళ స్థాయిని మరింత ఎలివేట్ చేశాయి. చిరంజీవి ఆపాదమస్తకం ఇళయరాజా ట్యూన్స్కు డాన్స్ చేసినటువంటి తీరు శాస్త్రీయ నృత్యాన్ని కూడా తలదన్నేలా ఉంటుంది. యువత మెగాస్టార్ను ఆరాధించారు అతని డాన్స్ విషయంలో. జగదేక వీరుడు అతిలోక సుందరి పిక్చర్లో ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా, ఇదొక మంచి ఉదాహరణ. చాలా మృదువుగా, అందంగా, సున్నితంగా, సుతారంగా డాన్స్ చేయడంలో కింగ్ నాగార్జున ఆయనకు ఆయనే సాటి. కిల్లర్ చిత్రంలో వేటూరి గారి సాహిత్యం ప్రియా ప్రియతమ రాగాలు చాలా గొప్ప పాట. దాని సాహిత్యం కూడా మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే అద్భుతంగా ఉంటుంది. సినీ గీతాలకు వీళ్ళు ఎలా ట్యూన్స్ అందిస్తారా అని ఆశ్చర్యచకితులమయ్యేటువంటి పాటలు ఇవి. ఒక మంచి పాట పాడడానికి నేను అనుకుంటా మనోగారికి ఒక గొప్ప అవకాశం వచ్చింది ఈ చిత్రంలో. ఆయనతో చిత్రమ్మ గొంతు కలిపింది. వీరి గానం ప్రకృతి ప్రణయ చిద్విలాసం. ఆ మ్యాజికల్ ఎఫెక్ట్ను ఈ గీతంలో వారు వారిద్దరూ కలిసి మమేకం చేశారు. అందమైన పదాలలో ఈ పాట చాలా హృదయరంజకంగా లయబద్ధంగా సాగుతుంది. శరత్కాలంలో వెన్నెల, ఆకాశం మరియు భూముల మధ్య సంబంధం గమనంలోకి తీసుకొని రాశారు ఈ పాట. How are you అని చెప్పే తీరు, ఆ తీయని ప్రశ్న, ప్రియతమా అనే పదం జోరు ఈ పాటకు మరింత శోభనిచ్చాయి. అమలిన శృంగారం, అకుంఠితమైన అంకితభావం కలిగి ఉన్నటువంటి భావనలు ఈ పాటకు ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టాయి. కిల్లర్ చిత్రంలో మనో మరియు చిత్రగారులు పాడిన పాట, వేటూరు సాహిత్యం. ప్రియా ప్రియతమా రాగాలు సఖీ కుశలమా అందాలు, ప్రియా ప్రియతమా రాగాలు సఖీ కుశలమా అందాలు, నీ లయ పంచుకుంటుంటే నా శృతి మించిపోతుంటే నాలో రేగే ప్రియా ప్రియతమా రాగాలు సఖీ కుశలమాందాలు, ప్రియా ప్రియతమా రాగాలు సఖీ కుశలమాందాలు. జగాలు లేని సీమలో యుగాలు దాటే ప్రేమలు, పెదాల మూగ పాటలు, పదాలు పాడే ఆటలు, ఎవరు లేని మనసులో ఎదురు రావే నా చెలి, అడుగు జారే వయసులో అడిగి చూడు కౌగిలి, ఒకే వసంతం కూనినాదం నీలో నాలో పలికే ప్రియా ప్రియతమారాగాలు సఖీ కుశలమాందాలు. నీ లయ పంచుకుంటుంటే నా శృతి మించిపోతుంటే నాలో రేగే ప్రియా ప్రియతమారాగాలు సఖీ కుశలమాందాలు. శరత్తులో నా వెన్నెల తలెత్తుకుంది కన్నులా, షికారు చేసే కోకిల పుకారు వేసే కాకిలా, ఎవరు ఎంత వగచినా చిగురు వేసే కోరిక, నింగితానే విడిచిన ఇలకు రాదు తారక. మదే ప్రపంచం విధే విలాసం నిన్ను నన్ను కలిపే ప్రియా ప్రియతమారాగాలు సఖీ కుశలమాందాలు. నీ లయ పంచుకుంటుంటే నా శృతి మించిపోతుంటే నాలో రేగే ప్రియా ప్రియతమారాగాలు సఖీ కుశలమాందాలు. కన్క్లూడింగ్గా సృజనాస్రవంతి, భావ విస్తృతి, సంగీత సృష్టి, అభినయ వృష్టి ఇవన్నీ వెరసి ప్రేమ విరాజిల్లిన క్షణం ప్రియతమా అనే పిలుపు మధురంగా, హృద్యంగా, గొప్పగా కీర్తి పతాకంలో ఉంటుంది.
నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం లిరిక్ వినేటప్పుడు కొంత సమయం సమయం వెచ్చిస్తే, కొద్దిగా లోతుగా ఆలోచిస్తే అందులోని లోతైన సుగంధాల సుమం మాలికలు మన హృదయంలో, మన మనస్సులో ఆనంద డోలికలు అవుతాయి. All the best friends, thank you.